Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: ఉపదేశము అంగీకరించువాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుని ఉపదేశము నిరాకరింపక దానిని అవలంబించు జ్ఞానులైయుండుడి. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, దురాలోచన గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును. భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదలదు. దేవుని ఉపదేశము నిరాకరింపక దానిని అవలంబించు జ్ఞానులైయుండుడి. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, దురాలోచన గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును. భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదలదు. కాబట్టి దేవుని మాటకు లోబడి ప్రభువు చిత్తానుసారంగా నడుచుకోవాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.